Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ర్యాలీలో వేచేసి ఉన్న వాగ్దేవి అమ్మవారికి అయితే ఫస్ట్ టైం అండి సారి తీసుకెళ్దామని ఆలోచన ఎవరికి వచ్చిందంటే కొండలతకైతే వచ్చిందండి. ఆ కొండలత పుణ్యమా అంటూ మేమందరం ఇలా ఆవిడికి సేవ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఈరోజు అంటే శుక్రవారం, శనివారం లాగండి ఇది. ఫ్రైడే వచ్చేసి చలిమిడితో స్టార్ట్ చేసాం. చలిమిడి ప్రిపేర్ చేసేసి కావిడ పక్కకు పెట్టేసి అదే రోజు బట్టలకైతే వెళ్ళారు. ర్యాలీ గ్రామంలో ఉన్న దేవుళ్ళందరికీ కూడా బట్టలైతే తీశారండి. ఇది ఈ చీర అయితే అమ్మవారిది, ఎంత బాగుందో చూడండి, పింక్ అండ్ బ్లూ. ఇప్పుడైతే చీరల్లో జాకెట్ ముక్క అవి రెడీ చేసేసుకుని పెట్టుకుంటున్నారు. అలాగే గాజులు గట్రా ప్యాక్ చేస్తారు. ఈ కండువాలు వచ్చేసి స్వామివారికి, అమ్మవార్లకేమో చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ. ఇలా ఈ పసుపు కుంకుమ, ఈ చీరలు చూడండి ఎంత బాగున్నాయో. పసుపు కుంకుమ గాజులు అయితే ప్యాక్ చేస్తారు. పసుపు కుంకుమ కూడా ప్యాకింగ్ అయితే జరుగుతుంది. ఫ్రైడే వచ్చేసి ఇదండి వ్లాగు. సాటర్డే వ్లాగ్ చూసేయండి. సాటర్డే మార్నింగ్ నైన్కి అమ్మవారికి చీర తీసుకెళ్ళడానికి అయితే వచ్చారనమాట. పట్టు చీర అమ్మవారికి చీర అయితే పంపించేశాము. ఇప్పుడు ఈవినింగ్ అండి. ఈవినింగ్ కొన్ని స్వీట్స్ అయితే తెప్పించామండి. అంటే ర్యాలీలో మేము ఆర్డర్ ఇచ్చాము ఎక్కువ క్వాంటిటీలో. ఈ తక్కువ క్వాంటిటీ ఎందుకంటే ఇలా ప్యాక్ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఐటమ్స్ అడిగితే లేవన్నారు. లేవు కదా అని చెప్పి రావులపాలెం వెళ్ళి అయితే తీసుకొచ్చారనమాట. ఇవైతే ప్యాకింగ్ చేస్తున్నాను. ఇవన్నీ ప్యాకింగ్ చేసేసి, ఆషాఢం కదా గోరింటాకు కట్టా ఉండాలని చెప్పి గోరింటాకు అయితే మాకు ఇంకా రుబ్బి ఓపిక లేదు. ఇలా కోన్లు అయితే ప్లేట్లో కూడా అందంగా ఉంటాయి కదా అని చెప్పి కోన్లు అయితే తెప్పించి పార్సల్ చేసేసాము. ప్యాకింగ్ చేసి ఇప్పుడైతే ఫ్లవర్స్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇలా అన్నీ పార్సల్ చేసేసి పక్కన పెట్టేసామండి. కాకపోతే మాకు ఇన్ని చేసాం కానీ మాకైతే మనసు ఇంకా తృప్తి కలగలేదు. ఎందుకంటే ప్లేట్లు పెద్దవి అయిపోయినాయి, స్వీట్లు తక్కువైపోయినాయి అన్నట్టు అనిపించింది అనమాట. అందుకని చెప్పి మళ్ళీ సాయంత్రం ఈవినింగు స్వీట్స్ బల ఎక్కువ ఆర్డర్ ఇచ్చాం కదా, అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ స్నాక్స్ అంటే హాట్ కూడా తీసుకొచ్చామన్నమాట. మిచ్చిరి, జంతికలు అలాంటివి తీసుకొచ్చి మళ్ళీ అవి కూడా ప్యాకింగ్ చేసాం. ఇప్పుడు షాప్ దగ్గరికెళ్ళడానికి స్వీట్ షాప్ అతనికి ఫోను చేస్తే అయిపోయినాయి అమ్మ రండి అని చెప్పి అయితే ఆయన అన్నారు. అందుకని చెప్పి డబ్బులైతే లెక్కలు చూసుకొని పట్టుకెళ్ళాలి కాబట్టి లెక్కలు చూసుకుంటున్నాం. ఎవరెవరు ఎంతెంత పోజేసాము అన్నది అందరం దగ్గర కూర్చొని అవన్నీ కౌంట్ చేసుకుంటున్నామనమాట. ఇలా కౌంట్ చేసుకొని ఎంగనబాబు గుడిలో పెట్టేద్దామా? ఇంటి దగ్గర పెట్టేద్దామా? అని మా ఆలోచన. ఎందుకంటే ఎంగనబాబు గుడి దగ్గర ఇంటి దగ్గర అయితే ఎందుకు అందరి మీద కదా! ఎంగనబాబు గుడి దగ్గర అయితే గొడవుండదు. మళ్ళీ ఇవన్నీ అక్కడ మోసుకెళ్ళాలి కదా మార్నింగ్ అని చెప్పి ఎంగనబాబు గుడి దగ్గర పెడదాం అని నిర్ణయించుకుంటున్నామనమాట. అక్కడ వర్షం కురుత్తదేమో, కటకటాల్లోంచి వస్తదేమో వాటరు అని ఆలోచన ఇంతకేని. ఏమీ రాదు, రేకు షెడ్ ఉంది కదా! అని అయితే నేను చెప్తున్నాను. ఇలా అయితే మా మీటింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడైతే డబ్బులు లెక్క పెట్టు అని నాకిచ్చిందనమాట. ఆ డబ్బులకి ఎన్ని తిప్పలు పెడతదనుకుంటున్నారు అనుకుంటున్నారు ఈ కొండ? అస్సలు ఫస్ట్ నుంచి కూడా అంతే. పోజేసుకొచ్చేది. అయి లెక్క పెట్టండి అనేది. మళ్ళీ మేము లెక్క పెట్టిచ్చాక నాకు తక్కువొచ్చినియి మళ్ళీ లెక్క పెట్టండి. ఇంకా అలా లెక్క పెడతమే సరిపోయేదిమాట. మాకు మీటింగ్ ఏసామంటే మినిమమ్ ఒక మూడు, నాలుగు గంటలన్నా మీటింగ్ ఏసేవాళ్ళము. నిజంగానే ఆ హ్యాపీనెస్ ఈ తిను కొండ మా కొండలత మాకు ఇలా కొండలతకు ఆలోచన లేకపోతే మేమింత ఘనంగా చేసేవాళ్ళమే కాదు. చాలా ఘనంగా జరిగిందండి. నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో ఓన్లీ అమ్మవారి షాపింగు అండ్ అయి ప్యాకింగు అవే చూపిస్తున్నాను నేనైతే. ఏమేమి చేసామన్నది. ఇప్పుడైతే ఇవన్నీ లెక్కలు చూసుకొని షాప్ దగ్గరికెళ్ళడానికైతే నిర్ణయించుకుంటున్నామనమాట. అదిగోండి ఒకసారి లెక్క పెట్టండి, మళ్ళీ లెక్కపెట్టు అంటుంది. మళ్ళీ లెక్క పెట్టవలసొస్తుంది. అలా ఉంటదండి కొండగారితో. కానీ నిజంగా అయ్య బాబోయ్! ఒక్క వారం రోజుల్లో కష్టమంటే భలే తను అనుకుందంతే వారం రోజులకి సక్సెస్‌ఫుల్‌గా జరిగిందని నేను స్వీట్ షాప్‌కయితే వెళ్ళిపోయామండి. స్వీట్ షాప్‌లో మేము తీసుకు ఆహ్, ఇక్కడ వీడియో తీస్తుంటే మెట్టు చూసుకు మెట్టుందేమో అనుకుంటున్నాను నేను. అక్కడ మెట్టు గట్ట ఏమీ లేదు. పడిపోదునే బాబు అని మా చిన్నమ్మకి చెప్తున్నాననమాట నేను. ఇప్పుడైతే స్వీట్స్ అన్నీ రెడీ చేసేసారు. రెండేసి కేజీలు బాక్స్‌లో అయితే ప్రిపేర్ చేసాం. ఎందుకంటే అన్నీ ప్యాక్ చేయడం మన వల్ల కాదు కదా! రెండేసి కేజీలయితే అందరూ మోస్తారు వచ్చిన ఆడపడుచులందరూ కూడా అని చెప్పి రెండేసి కేజీలయితే ప్యాక్ చేయించాం. ఇప్పుడు ఈ ప్యాకింగ్ అవి లోపల మేము స్వీట్స్ అయితే చూస్తున్నామనమాట. ఇంకేమన్నా తీసుకెళ్తే బావుంటదా? ప్లేట్‌లో ప్యాక్ చేద్దామని ఆలోచిస్తున్నాం. కొన్ని తీసుకుంటున్నాం. ఇప్పుడైతే ఆయన జిలేబీ వేడిగా ఉంది జాంగిరి తినండమ్మా అని చెప్పి ఇచ్చారనమాట. టేస్ట్ చేయండని. మేము టేస్ట్ అయితే చేస్తున్నాం. ఇక్కడ పార్సెల్స్ అయితే అయిపోయినాయి. ఆటోలో అయితే పెట్టేస్తున్నారు.
ఇప్పుడు డబ్బులు ఇచ్చేటప్పుడు చూడండి మళ్ళీ లెక్క పెట్టవే అంటుంది. ఇంటి దగ్గరే కదవే లెక్క పెట్టానంటే కాదు మళ్ళీ లెక్క పెట్టి ఒకసారి ఇవ్వు నాకు అంటుంది. అది లెక్క అప్పుడు లెక్క పెట్టి ఇచ్చాక ఆవిడ చేతికిచ్చి ఏమండి గమ్మున తెగుల్చుకుని వచ్చేయండి అంటుంది. వీళ్ళందరూ ఎలాకోలంగా అదేటే డబ్బులు ఇచ్చి గమ్మున రమ్మంటున్నావు అని అంటున్నారు. ఇలా డబ్బులు లెక్క పెట్టేసి ఇచ్చేసాను, ఆవిడకి ఇచ్చేసింది అనమాట. ఇప్పుడు మాకు కావాల్సినవి అన్నీ మేము తీసేసుకున్నాము.
ఓకే.
తీసేసుకుని ఇంక బయలుదేరిపోయాం.
అదే
బయలుదేరిపోయి మళ్ళీ ఇంకా గుర్తొచ్చేసినాయి మా కొండకి. అస్సలు ఆ అమ్మవారికి లోటు లేకుండా చెయ్యాలి, ప్రతీదీ పెట్టాలి అని అయితే ఇంకా అస్సలు ఎంత ఆనందమో దానికి. అమ్మవారికి చెయ్యాలి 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 అనే పట్టుదలతో మళ్ళీ బిస్కెట్స్ చాక్లెట్లు పెడితే బాగుంటుంది ప్యాక్ పార్సల్ ఈ ప్యాకింగ్లు చేస్తే అని చెప్పి మళ్ళీ షాప్ దగ్గర ఆగి బిస్కెట్లు చాక్లెట్స్ అవి గట్రా తీసుకుందనమాట. ఇప్పుడు ఎంగనమ్మ గుడి దగ్గరికి అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ గుళ్ళో లోపల అయితే పెట్టేస్తున్నారు. ఇంకా ఫ్రూట్స్ అయితే రావాలి. ఈ స్వీట్స్ అయితే అన్నీ కంప్లీట్గా వచ్చేసినాయి అనమాట. మొత్తం నూట ఒక్క కేజీ అండి స్వీట్స్. నిజంగా ఆవిడ కళ్ళకి ఎదురుగుండా స్వీట్లన్నీ అస్సలు అయ్యో బాబా ఉన్న అలంకారంతో చూస్తే భలే ఉంది. నెక్స్ట్ వీడియో మాత్రం వెయిట్ చేయండి, నేనైతే పోస్ట్ చేసేస్తాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వెంకన్న బాబు అలంకరణ చూడండి, శనివారం కదా చాలా బాగా చేశారు కదా. ఇలా అయితే ఇంటికొచ్చి ఒక్క అరగంట తీసుకున్నాను అంతే టైం. నేను గబగబా వంట చేసుకుని భోజనం చేసేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాం ప్యాకింగ్. ఇప్పుడైతే మామిడి తాండ్రలు అయితే కట్ చేసేస్తున్నాం అనమాట. ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ గాజులు చూడండి, ఆ పళ్ళానికి మంచి కలర్ఫుల్గా భలే ఉన్నాయి కదా, ఎంత బాగున్నాయో. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
ఓకేనా? చూడు
ఆ, నొక్కారు, నేను నొక్కాను. ఇప్పుడు కొండ మొక్కం కనపడతలేదు, చేతులు కనపడుతున్నాయి.
నువ్వు ఇటు రా మరి.
అట్లు అట్లు.
ప్లేస్ ఇటు ఉండి ఇటు వెళ్తుంది. ఫోన్.
లైట్ ఆ.
మన మన చేస్తారు అలా అక్కడ
ఎలా అయినా ఇక్కడ ఇలా వస్తుంది మచ్చ లైట్ ఏంటి?
ఏది చెయ్యి అడ్డం పెట్టేస్తున్నావు కెమెరాకి.
ఆ. చాలా బాగుంది కనుక నిజంగానే ఏంటి నాకు నిజం ఏంటి అనుకుంటున్నాను.
ఏమనుకున్నా అలాగ ఉంటుంది మరి మనతో. ఆగు బాబు,
గట్లనే ఉంటుంది.
ఇంటి వేసేద్దాం దీనికి.
ఇంటికి అయితే ఇంకా కదలట్లేదు కదా. ఓయ్ ఎవరైనా ఆర్డర్ ఇచ్చుకుంటే రండి అమ్మ రండి.
ఇక్కడ ప్యాకింగ్ చేయవాడు ప్రొపరేటర్ ప్రొపరేటర్.
ప్యాకింగ్ ఒక్కొక్కటి వంద రూపాయలు
కదా.
ఆపరేటర్ అంబటి దుర్గ, అంబటి దుర్గ కోఆపరేటర్, మిగిలిన కొండ హెల్పర్ ఈవిడే
కోఆపరేటర్. కొండాల. సహాయకురాలు, హెల్పర్ హెల్పర్.
ఈవిడే డిజైనర్ డిజైనర్ హెల్పర్ కాదు, డిజైనర్.
అది.
ఇంటి ఎక్కడుంది? ఇది తిప్పు, మనం తిరుగుతాం ఎందుకు?
నువ్వు కట్ చేసేసుకో.
మనుషుల చుట్టూ చెత్త పెట్టుకుని ఇల్లు పెద్ద డెకరేషన్. చెత్త కింద వీడియో తీయబడుతుంది ఇది.
ఆ కుప్ప పెట్టింది, ఎంత కుప్ప పెట్టింది మరి దాని పక్కన
మరే
మరి అందుకు రాట.
అదే నీకు అంతది ఏమే.
డంపింగ్. ఈ బాగానే సరిపోయింది పొలాల్లోకి. స్నాక్సే బాగున్నాయి ఎక్కువ. అమ్మ స్నాక్స్కి రిబ్బన్నే పెట్టాయి మొత్తం అన్నిటికి. తాడు కడతానికి ఉండదు, గొ గొప్పులో ఉన్నదానికి తాడు బాగుంటుంది.
తోటికోడళ్ళం అందరం కలిస్తే ఇలా ఉంటదనమాట ఫన్నీ ఫన్నీగా. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి గానీ ఎందుకులే అని నేనైతే నా వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇలా అన్నీ పార్సెల్స్ కంప్లీట్ చేసినప్పటికి మాకు పన్నెండు అయింది. అలాగే స మా కొండలత గారి టాలెంట్ అయితే చూసేయండి. క్యారెట్లు తెచ్చింది ప్యాక్ చేద్దామని. సర్లే అయితే చేద్దాం దీంట్లో ఏముందన్నాను. మధ్యలో గ్యాప్ వచ్చేస్తుంది అంది. మా చెట్టుది డ్రాగన్ ఫ్రూట్ చిన్నది ఉంటే అదే కోసేసి మధ్యలో పెట్టేసి పార్సల్ చేసేసింది. అలా ఉంటదనమాట కొండంతో తెలివి. ఆ తెలివితేటలు, ఆ బుర్ర లేకపోతే మనం ఇంత దాకా వెళ్ళకపోదును. దానికి ఆ ఆలోచనలు గట్టా లేకపోతే మన అమ్మవారికి ఈసారి తీసుకెళ్ళకపోదుము. అంతలాగా నిజంగా తను అనడం ఏంటి, ఊరందరూ తనన్న మాట నిలబెట్టడం ఏంటి, బా జరిగింది. కానీ తను వారం రోజులు కష్టపడ్డది ఇవి ఈ దీని గురించి, అమ్మవారి సారి గురించి. అందరూ కూడా చాలా బాగా తను అనుకున్న విధంగా చేశారనమాట. ఇప్పుడు ఇగోండి ఇవన్నీ చేసినప్పుడు పన్నెండు అయింది. కానీ బాగా చేసాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.